Hello friends, welcome back to our channel. Hindustan Aeronautics Limited తన మొదటి తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ఎంకే వన్ ఏ త్వరలో భారత వైమానిక దళానికి అందజేయనుంది. మొదటి విమానం మార్చిలో తయారు చేశారు. అప్పటి నుంచి ఇంటిగ్రేషన్ ట్రయల్స్ కొనసాగుతున్నాయి. అంటే వివిధ పరికరాలు, ఆయుధాలను అమర్చడం ద్వారా దీనిని పరీక్షిస్తున్నారు. వచ్చే నెల నాటికి అన్ని ట్రయల్స్ పూర్తవుతాయని భావిస్తున్నారు. భారత వైమానిక దళం eighty three Tejas M K one A ఆర్డర్ను హెచ్ఏఎల్కి ఇచ్చి నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వైమానిక దళం ఇప్పుడు మరో తొంభై ఏడు తేజస్లను ఆర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తోంది. ఈ fighter jet Tejas M K one తరహాలో ఉన్నప్పటికీ ఇందులో కొన్ని మార్పులు చేశారు. అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్, అద్భుతమైన A E S A radar, self protection jammer, radar warning receiver వంటి వాటిని అమర్చారు. ఇది కాకుండా ఈసీఎం పాడ్ను బయట నుంచి కూడా ఇన్స్టాల్ చేయవచ్చు. గంటకు మార్క్ వన్ ఏ మునుపటి వేరియంట్ కంటే కొంచెం తేలికగా ఉంటుంది, కానీ అది పరిమాణంలో సమానంగా ఉంటుంది. అంటే ఫార్టీ త్రీ పాయింట్ ఫోర్ అడుగుల పొడవు, పద్నాలుగు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, గరిష్టంగా గంటకు రెండు వేల రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. పోరాట పరిధి ఏడు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. మార్గం ద్వారా దాని ఫెర్రీ పరిధి మూడు వేల కిలోమీటర్లు. ఈ విమానం గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తుకు చేరుకోగలదు. ఇందులో మొత్తం తొమ్మిది హార్డ్ పాయింట్లు ఉన్నాయి. ఇది కాకుండా ఇరవై మూడు మిల్లీమీటర్ల ట్విన్ బ్యారెల్ ఫింగర్ని వ్యవస్థాపించారు. తొమ్మిది రకాల రాకెట్లు, క్షిపణులు, బాంబులను హార్డ్ పాయింట్లలో అమర్చవచ్చు. ఈ జెట్లో digital fly by wire flight control కంప్యూటర్ను అమర్చారు. ఈ వ్యవస్థ ద్వారా రాడార్, ఎలివేటర్, ఐలెరాన్ ఫ్లాప్లు, ఇంజిన్ ఆటోమేటిక్గా నియంత్రించబడతాయి. స్వీయ రక్షణ జామర్, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ మొదలైన సౌకర్యాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇటీవల భారత సాయుధ బలగాల కోసం తొంభై ఏడు తేజస్ తేలికపాటి యుద్ధ విమానాలు, నూట యాభై ఆరు ప్రచండ్ హెలికాప్టర్లను కొనుగోలుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. వీటి కొనుగోలుకు సుమారు రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు అవుతున్నట్లు అంచనా. దీంతో పాటు వాయుసేనకు చెందిన సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ కూడా ఆమోదం తెలిపింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో సమావేశమైన డిఫెన్స్ అక్వైజిషన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనలకు ఆమోద ముద్ర వేసింది. రెండు రకాల విమానాలను తొంభై ఎనిమిది శాతం స్వదేశీ పరిజ్ఞానంతోనే అభివృద్ధి చేస్తున్నట్టు రక్షణ శాఖ పేర్కొంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయనున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. రెండు వేల ఇరవై ఒకటిలో రక్షణ శాఖ వైమానిక దళం కోసం ఎనభై మూడు తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాల కొనుగోలుకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పుడు కొనుగోలు చేస్తున్న విమానాలతో కలుపుకుంటే తేజస్ యుద్ధ విమానాల సంఖ్య నూట ఎనభైకు చేరుకుంది. దీంతో శత్రు దేశాలైన పాకిస్తాన్, చైనాలకు గట్టి హెచ్చరిక ఇచ్చినట్లవుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.